చనిపోయిన తర్వాత యెహోషువను దర్శించి యెహోషువకు భయపడుతున్న యెహోషువకు దేవుడు ఒక అభయము ఇచ్చే మాట అది. దేవుడు తన స్వరము ద్వారా, తన మాట ద్వారా, తన వాగ్దానము ద్వారా భయపడుతున్న యవనస్తుడైన యెహోషువకు భయమును పారద్రోలే ఒక గంభీరమైనటువంటి వాగ్దానం అది. ఈనాడు యవనస్తులముగా మనం కూడా భయపడుతూ ఉంటాం. కొందరికి చదువు అంటే భయం, కొందరికి ఉద్యోగం అంటే భయం, కొందరికి అవి ఇవి అంటే భయం కదా. ఎగ్జామ్స్ అంటే చాలామందికి భయపడుతూ ఉంటారు. ఉద్యోగం వస్తుందో రాదో అని భయం, పెళ్ళి అవుతుందో లేదో అని భయం, పెళ్ళైన తర్వాత పిల్లలు కలుగుతారో లేదని భయం, ఇల్లు కట్టుకుంటామో లేదో భయం, బ్యాంకులో బ్యాలెన్సు సంపాదిస్తామో లేదో అన్న భయం. మానవుని జీవితము ఆరంభము నుండి అంతం వరకు భయములతో కూడుకుంటూ ఉంటుంది. యవనస్తులముగా అనేకసార్లు భయపడుతూ ఉంటాం. భయపడుతున్న మనకు దేవుడిచ్చినటువంటి, దేవుడు చెప్పే వాగ్దానం అయితేనేమి, ఆయన ఇచ్చే ధైర్యపరిచే ఒక మాట అయితేనేమి, ఆ రోజు యెహోషువకు మాట్లాడిన ధైర్యం చేసిన ఆ దేవుడే ఈరోజు మనలను